మిత్రమా, అందరికీ కూడా శుభోదయం అండి. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. కవిత ఏంటి బట్టలు చూపిస్తుంది అనుకుంటున్నారా? బట్టలు మిషన్లో వేస్తే అస్సలు మురికి పోవట్లేదు అనమాట. మా చిన్నవి కాలర్స్ దగ్గర అయితే మురికి మురికి అలానే ఉంటుంది. ఎందుకంటే మార్నింగ్ స్పోర్ట్స్కి వెళ్ళినప్పుడు బాగా స్వెట్టింగ్ వస్తుంది కదా, ఆ స్వెట్టింగ్ అంతా కాలర్ దగ్గర ఉండేసరికి కాలర్ దగ్గర మొత్తం అంతా జిడ్డుగా ఉంటుంది. అందుకని నేను ఏం చేస్తున్నానంటే మిషన్లో వేయడం మానేసి ఎప్పుడో రేర్ కేసెస్లో నాకు ఓపిక లేదు అన్నప్పుడు మాత్రమే వాషింగ్ మిషన్లో వేసిన తర్వాత అంతా కూడా హ్యాండ్ వాష్ చేస్తున్నాను. ఇది చూడండి, T shirt, white T shirt ఇదైతే చాలా జిడ్డుగా ఉండేది తెలుసా. వాషింగ్ మిషన్లో వేసినప్పుడు మసిగుడ్డ కంటే ఘోరంగా ఉండే. తీసి పక్కన పెట్టేశాను. ఇవి వాష్ చేసినప్పుడు నీట్గా అయినాయి కదా, అది కూడా ఒకసారి వాష్ చేసి ట్రై చేద్దామని ట్రై చేస్తే ఎంత తెల్లగా మెరిసిపోతుంది చూడండి. వాషింగ్ మిషన్ కి మనకి అంత డిఫరెన్స్ ఉందా అనిపించింది. బట్టలు అనేటువంటివి క్వాలిటీ వైజ్ కూడా మనం హ్యాండ్ వాష్ చేస్తే వాటి యొక్క లైఫ్ పీరియడ్ కూడా పెరుగుతుంది. మిషన్ లో వేస్తే తొందరగా పాడైపోతే, ముఖ్యంగా పిల్లల స్కూల్ డ్రెస్లు అయితే తొందరగా కలర్ షేడ్ అయిపోతుంది అనమాట. మా చిన్నది నేవీ బ్లూ స్కూల్ డ్రెస్ అనమాట. ప్యాంటు పైన వచ్చేటువంటి కోటు, అవి రెండు కూడా ఒక సంవత్సరం కూడా వస్తలేవు అనమాట. ఒక సిక్స్ మంత్స్ లోపలనే కలర్ అంతా షేడ్ అయిపోతుంది. అందుకని ఇంక ఈసారి మొన్న కొత్తది తీసుకొచ్చాం కదా అనుకున్నా, ఇంక ఈసారి నుండి స్కూల్ డ్రెస్ అస్సలు మిషన్ లో వేయొద్దు, హ్యాండ్ వాష్ చేయాలి. మనము హ్యాండ్ వాష్ చేసి ఇట్లా ఎండలో ఒక అర్ధ గంట సేపు ఆరేసామనుకుని సరిపోతుంది. మొత్తం పొద్దున ఆరేసి సాయంత్రం వరకు ఉంచొద్దు. నేనైతే బట్టలు ఆరేసే పైన ఒక గంట సేపు అలా ఉండి అటు ఇటు టర్న్ చేస్తూ ఎక్కడ కొంచెం కొంచెం పచ్చిగా ఉంటే తీసుకొచ్చి మళ్ళీ కింద ఆరేసుకుంటాను. అలా చేస్తే ఏంటంటే బట్టలు నీట్గా ఉంటాయి. బట్టలు మనము వాష్ చేసిన తర్వాత ఎండలో ఆరేస్తే వాటి యొక్క షైనింగ్ అయితే పెరుగుతుంది. నేనైతే అది అబ్జర్వ్ చేశాను. బట్టలు చూడడానికి నీట్గా ఉంటాయి, స్మెల్ కూడా రాకుండా ఉంటాయి. మనం ఇప్పుడు అన్ని కంఫర్ట్లు అవి ఇవి వేస్తున్నాం. అదే ఎండలో ఆరేసామనుకోండి బట్టలకి ఎలాంటి స్మెల్ రాదు, నీట్గా ఉంటాయి. అయితే బట్టలు పిండేసిన తర్వాత పైన ఆరేసుకొని ఆ ఇలా మడత పెట్టుకొని తెచ్చుకుంటాను. చూడండి ఎంత నీట్గా ఉన్నాయో. మనము దాన్ని మీకు తీయగానే మడత పెడితే బట్టలు నీట్గా ఉంటాయి, ఐరన్ కూడా అవసరం.
ఫ్రెండ్స్ ఇదిగోండి, ఈరోజు మన వినాయకుడి దగ్గర అన్నదానం అయింది కదా. అన్నదానం అయిపోయిన తర్వాత అన్నీ క్లీన్ చేయించామన్నమాట పని వాళ్ళతో. అసలు చూడండి, ఇవి క్లీన్ చేసినట్టుగానే ఉందా? అసలు అర్థం కాదు. మనకు పని చేయడానికి వచ్చినప్పుడు మనం తీసుకున్నటువంటి జీతానికి కరెక్ట్గా చేస్తే బాగుంటుంది కదా. ఇదిగోండి, పని వాళ్ళతో మనం ఇలా ఫంక్షన్స్లో చేయించినప్పుడైతే అస్సలు నీట్గా చేయ చూడండి, కర్రీ అంతా అట్లా ఉంది చూడండి ఒకసారి, ఇంత మరకలు మరకలుగా ఉన్నాయి అసలు. ఇవైతే ఉత్తనే అట్లా కడిగేసి ఇచ్చేసినట్టున్నారు. ఇంకోండి, అసలు ఒక్కోసారి అనిపిస్తుంది మనము డబ్బు తీసుకొని పని చేస్తున్నప్పుడు ఆ యొక్క డబ్బులు అనేటువంటివి మనకి బరకత్ అవ్వాలి అంటే మనము తీసుకున్న జీతానికి సరిపడా వర్త్ పని చేయాలి కదా. ఇదిగోండి ఎంత జిడ్డు జిడ్డుగా ఉన్నా. లాస్ట్ టైం కూడా ఇట్లే తీసుకొస్తే మళ్ళీ నేను నీట్గా వాష్ చేసి తూడ్చేసి ఆరబెట్టేసుకొని అప్పుడు బ్యాగ్లో పెట్టేసుకున్నాను. మీకు కూడా ఇలా జరుగుతుంది అప్పుడప్పుడు? కమెంట్ సెక్షన్ చెప్పండి. ఫ్రెండ్స్, ఇంతకుముందు మీకు చూపించాను కదా, దాన్ని మళ్ళీ నేను తోముకున్నాను. తోమినాక కడిగిన తర్వాత చూడండి ఇలా మంచిగా మిలమిల మెరుస్తూ ఉంటే బాగుంటాయి కదా. ఇదిగోండి ఇప్పుడు దాకా ఇలా ఉంది. ఇప్పుడు ఇలా కడిగేసుకున్న తర్వాత మనం తూడ్చేసుకొని ఆరబెట్టుకుంటే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వరకు మన ఇంటి ఏమైనా ఫంక్షన్స్ ఉన్నంత వరకు పాడవకుండా ఉంటాయి, నీట్గా ఉంటాయి. ఎప్పుడైనా ఒకవేళ పని వాళ్ళని పెట్టుకొని ఫంక్షన్లో చేయించుకున్న తర్వాత అయితే క్లీన్ చేసుకోవాలి. పెద్ద పెద్ద గిన్నెలైనా అంతే, ఫంక్షన్ అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి నీట్గా తోముకొని మళ్ళీ తూడ్చేసుకొని ఒకరోజు మంచిగా బయట ఆరబెట్టేసుకున్న తర్వాత మాత్రమే పెట్టుకుంటే అట్లయితే మనకు వీటి యొక్క లైఫ్ పీరియడ్ పెరుగుతుంది. లేదంటే అట్లే వదిలేసామనుకోండి మొత్తం అంతా రస్ట్ వస్తే చిలుము వచ్చేసి గిన్నెలు అయితే హోల్స్ పడిపోతాయి అనమాట. చూడండి ఇప్పుడు అన్నీ తోమేస్తా, మా చిన్నోని తూడ్చేయమని చెప్పేస్తాను. రేపు పొద్దున మంచి కవర్లో పెట్టేసుకుని పైన పెట్టేసుకోవచ్చు కబోర్డ్స్లో.
ఫ్రెండ్స్, అన్నింటిని కూడా నీట్గా వాష్ చేసుకున్నాను. వాష్ చేసుకొని ఒక పొడి క్లాత్ తీసుకొని కాటన్ క్లాత్తో మంచిగా తూడ్చేసి ఇట్లా బయటనైతే ఆరబెట్టేసుకున్నాను. ఇలా ఆరిపోయిన తర్వాత ఒక గంట సేపు, రెండు గంటలు, లేదంటే నేను సాయంత్రం ఆరబెట్టేసాను కదా, ఇంకా నైట్ తీసేసి నెక్స్ట్ డే బ్యాగ్లో పెట్టేసుకున్నాను. ఇదిగో చూడండి, మొత్తం ఆరిపోయిన తర్వాత ఎంత మంచిగా మెరిసిపోతున్నాయో. ఏంటంటే మనము ఎక్కువ రోజులు పాడవకుండా ఉండాలి అంటే నీట్గా తోమేసుకొని తూడ్చేసుకొని పెట్టుకోవాలి. ఇవి మనం రెగ్యులర్గా వాడం కదా, ఎప్పుడు ఫంక్షన్స్ అకేషన్స్ టైంలోనే వాడతాం కాబట్టి వాటిని నీట్గా తూడ్చి పెట్టుకోవాలి. బేషన్స్ చూడండి ఎంత మంచిగా మెరిసిపోతుంది. ఇవన్నిటిని ఈ బ్యాగ్లో పెట్టేసి మూత కట్టేసి.